ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు అపొస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 2వ వచనాన్ని చదువుకుందాం. ప్రభువునందు ఏక మనస్సు గలవారయ్యుండుడని యువొదియను సుంటుకేను బ్రతిమాలు కొనుచున్నాను. అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు. ఒక పాఠశాలలోని గాయక బృందం కచేరీ జరపటానికి సిద్ధపడుతున్నారు. వారు బహిరంగ సభ జరపటానికి ముందు వాయిద్యాలన్నిటినీ శృతి చేసి వాటి సమన్వయతను పరీక్షించాలనుకున్నారు. శృతి పెట్టేవాడు పరిహాసానికై కావాలనే ఆ వాయిద్యాల యొక్క శృతిని ఇతర వాయిద్యాలతో కలవకుండా హెచ్చుతగ్గులను పెట్టాడు. వైనికుడు తన వీణను శ్రావ్యంగా వాయించిన తరువాత సన్నాయి, మద్దెల, మృదంగం ఇత్యాది వాయిద్యాలన్నీ వీణతో శృతి కలిపినప్పుడు అంతా గందరగోళమైపోయింది. అన్ని వాయిద్యాలు వీణతో కలవకుండా అపశృతులు పలికాయి. ప్రియులారా, ప్రశాంతంగా పెరుగుతున్న విశ్వాస సమాజంలో లేదా సంఘములో ఇద్దరు వ్యక్తులు ఏకమనస్కులుగా లేని విషయాన్ని అపొస్తలుడైన పౌలు గుర్తించాడు. ఆ ఇద్దరు వ్యక్తులే Euodias మరియు సుంటుకేను. ఈ Euodias సుంటుకేనులు క్రొత్తగా సంఘములో చేరిన వారు కాదు. వారు సువార్త పనిలో పౌలుతోనూ ఇతర సంఘ పెద్దలతోనూ సహకరించిన వారు, ప్రయాసపడిన వారు. అలా ప్రభు పని కొరకు కష్టపడిన వీరు ఏకమనస్కులుగా ఉండలేకపోతున్నారు. నేడు కూడా సంఘాల్లో గొప్పవారుగా పేరు పొందిన వారు, నమ్మకస్తులుగా పేర్గాంచిన వారు ఒకరితో ఒకరు మనస్సు కలపలేక విభేదాలకు కారణమవుతున్నారు. ప్రియులారా, ఐక్యత అనేది బైబిల్లో ఒక సాధారణమైన ఇతివృత్తం. అపోస్తలుడైన పౌలు ఇక్కడే కాదు, అనేక ఉత్తరాలలో ఐక్యతను గురించి మాట్లాడాడు. మొదటి కొరింథీ 1:10, కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13, 14 వచనాలు, ఇవన్నీ ఐక్యత కొరకై పౌలు చేసిన విజ్ఞప్తులు. క్రీస్తు కొరకు పనిచేసే వారిలో విభేదాలు ఉండొచ్చు. అయితే ఆ విభేదాలను ప్రక్కన పెట్టి మనము ఒకరితో ఒకరు మనస్సు కలిసి ఉండాలి. అదే ఏక మనస్సు. అలా ఇతరులతో మనస్సు కలిసి ఎలా ఉండగలము, ఎప్పుడు ఉండగలము అంటే, ఈ ఫిలిప్పీయులకు రాసిన పత్రికలోనే 2వ అధ్యాయము 4వ వచనాన్ని చదివినప్పుడు, మీలో ప్రతివాడును తన సొంత కార్యములను మాత్రమే కాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను. ఇతరుల కార్యములు, ఇతరుల యొక్క అభిప్రాయములను, ఇతరుల యొక్క ఆలోచనలను మనము గౌరవించగలిగినప్పుడే మనస్సు కలిసి ఉండగలం. ఈరోజు క్రైస్తవ కుటుంబాలు అనబడిన కుటుంబాలలో కూడా భర్తతో భార్య ఏకీభవించలేకపోతున్నది, భార్యతో భర్త ఏకీభవించలేకపోతున్నాడు. వారిద్దరూ వేర్వేరు దిక్కులుగా ఉన్నారు. ఇక పిల్లలు ఆ తల్లిదండ్రులతో ఏకీభవించలేని వారిగా ఉంటున్నారు. ఈరోజు అనేక మంది ప్రార్థనలు కూడా అందుకే జరగటం లేదు. ఎందుకంటే యేసు ప్రభు వారు చాలా స్పష్టంగా చెప్పారు. మత్తయి సువార్త 18:19 చూడండి. మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేనిని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన ఎడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. కుటుంబాల్లో జరిగే కార్యక్రమాల విషయములో కానివ్వండి, సంఘాల్లో జరిగే సభలు సమావేశాల వంటి వాటి విషయములో కానివ్వండి, సంఘ అభివృద్ధి కొరకు చేపట్టే church నిర్మాణ విషయాలలో కానివ్వండి, సంఘస్థులు దైవ సేవకునితో ఏకీభవించాల. ఎవరైనా ఒక ఆలోచన చెప్పినప్పుడు ఆ ఆలోచనను అర్థం చేసుకొని ఆ ఆలోచనతో ఏకీభవించగలగాల. ఈరోజు కొంతమంది అలాగూ ఏకీభవించకుండా ఇతరుల యొక్క అభిప్రాయాలను తిరస్కరించి వారు అనుకున్నదే చెయ్యాలని పట్టుబడుతూ సంఘము యొక్క అనైక్యతకు కారణమవుతున్నారు. గనుక Euodias సుంటుకేనులు ఈరోజు ప్రతి సంఘాల్లోనూ కనబడుతున్నారు. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, ఈ Euodias సుంటుకేనుల విషయంలో ప్రార్థన చేద్దాం. వారు అందరితో మనసు కలిసి ఉండేలాగా విభేదాలు పక్కన పెట్టి ఏకమనసు కలిగి ప్రభు యొక్క పరిచర్యలో ప్రయాసపడే వారిగా ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈరోజు కుటుంబాల్లో ఏక మనసు లేదు, సంఘాల్లో ఏక మనసు లేదు, సంస్థల్లో ఏక మనసు లేదు. ఏక మనసు లేకపోవటం వల్లే సంఘాలు చీలిపోతున్నాయి. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిలో ఇతరుల అభిప్రాయాలను గౌరవించి మనస్సు కలిసి సంఘ క్షేమము కొరకు ప్రయాసపడేవారిగా ప్రతి ఒక్కరూ ఉండుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.